మొదలెట్టిన అమర్ దీప్ supritha సెట్స్లో సురేఖా వాణి పర్యవేక్షణ. బిగ్ బాస్ షోతో amardeep కు మరింతగా క్రేజ్ వచ్చిన సంగతి తెలిసిందే. అంతకుముందు జానకి కలగనలేదు అనే సీరియల్లో ఆకట్టుకున్న amardeep ఇప్పుడు వెండి తెరపై హీరోగా రాబోతున్నాడు. బిగ్ బాస్ ఇంట్లోకి అడుగు పెట్టక ముందే సినిమాకు సైన్ చేసి వెళ్లారని, అదే ఇదంటూ పూజా కార్యక్రమం రోజున amardeep చెప్పిన మాటలు అందరికీ తెలిసిందే. amardeep సినిమాలో supritha కూడా సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఈ ఇద్దరు తొలిసారిగా ఇలా తెరపై కనిపించబోతున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ ప్రారంభించారు. మామూలుగా అయితే హీరోయిన్ల మదర్స్ ఎక్కువగా సెట్స్ మీద హడావిడి చేస్తుంటారు. ఇక ఇన్ని రోజులు సెట్స్ మీద నటిగా కనిపించిన సురేఖా వాణి ఇప్పుడు హీరోయిన్ మదర్ రేంజ్ ను మెయింటైన్ చేస్తున్నట్టుగా ఉంది. amardeep సుప్రితల మీద కొన్ని సీన్లు మొదటి రోజు చిత్రీకరించినట్లుగా కనిపిస్తోంది. మానిటర్ లో ఆ సీన్లను సురేఖా వాణి గమనిస్తున్నట్టుగా ఉంది. సెట్స్ లో సురేఖా వాణి సందడి మామూలుగా లేదని తెలుస్తోంది. ఈ మూవీతో supritha సిల్వర్ స్క్రీన్ మీద గ్రాండ్ గా ఎంట్రీ ఇవ్వబోతున్న సంగతి తెలిసిందే. తన కూతుర్ని హీరోయిన్ గా తెర మీదకు తీసుకురావాలని చాలా రోజుల నుంచి సురేఖా వాణి ప్రయత్నిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు సురేఖా వాణి కోరిక అయితే తీరనుంది. సుప్రితకు సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉంది. ఆమె అందాల ప్రదర్శనకు ఫుల్ ఫాలోయింగ్ ఉంది. మరి సిల్వర్ స్క్రీన్ మీద కూడా supritha అందాల ప్రదర్శన చేస్తోందా లేదా అన్నది చూడాలి. ఈ చిత్రంతో supritha అమర్దీప్ల కెరియర్ సెట్ అవుతుందా లేదా అన్నది కూడా చూడాలి మరి.